Everyone, welcome back to our channel Mr Foodie. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ న్యూ ఇయర్ రోజు సింపుల్ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇంతకీ మీ ఫేవరెట్ స్వీట్ ఏంటండి? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లో తురిమి పెట్టుకున్న లేత క్యారెట్ తురుము తీసుకోండి, 2 కప్పులు. ఇప్పుడు ఇందులో 1 కప్పు చక్కెర వేయాలండి. అవునండి, 2 కప్పుల క్యారెట్ తురుముకి 1 కప్పు చక్కెర వేయాలండి. ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల మంచి నెయ్యి వేయండి. 1 కప్పు పాలు పోసి కుక్కర్ ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి కలుపుతూ ఉండాలండి. అందులో 1 కప్పు కోవా వేసుకోండి. వేసుకొని దాన్ని అంతా కలిసిపోయేలాగా బాగా కలపండి. ఇప్పుడు ఇందులోనే మిల్క్ మేడ్ వేసుకోండి, ఒక హాఫ్ కప్పు వేసుకొని కలుపుతూ ఉండండి. మీడియం మంట పైన కలుపుతూ ఉండాలి, లేదా అడుగు మాడిపోతుంది. ఇప్పుడు నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, కొబ్బరి పొడి ఇందులో వేసుకొని కలుపుకోండి. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి దింపేసుకోవచ్చండి. ఒక చిన్న చిటిక ఫ్లేవర్ ఇష్టమున్న వాళ్ళు ఇలాచీ పొడి వేసి దింపుకోవచ్చు. ఇది టేస్టీగా, చిక్కగా, మంచి కన్సిస్టెన్సీతో రెడీ అయిపోయింది. ఇది పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా లొట్టలేసుకుంటూ తినేస్తారు. మీరు ఈ న్యూ ఇయర్ రోజున మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టి చూడండి, అందరూ చాలా చాలా ఇష్టపడతారు. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో మంచి హెల్దీ రెసిపీల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you.